Ram Talk తిరిగి స్వాగతం. ఆర్థిక సర్వే ఈరోజు విడుదలైంది. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో ప్రవేశపెట్టింది. అసలు ఈ ఆర్థిక సర్వే సిగ్నిఫికెన్స్ ఏంటి? ఎందుకంటే రేపు బడ్జెట్ ఉంది. ఇవాళ ఈ ఆర్థిక సర్వే ఏంటంటే అసలు మొత్తం ఏం జరిగింది, గత సంవత్సరం మన ఆర్థిక వ్యవస్థ ఎట్లా ఉందో అనేది స్కాన్ చేసి జనం ముందు పెట్టేటువంటి ప్రక్రియే ఈ ఆర్థిక సర్వే. ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక పరిస్థితికి పూర్తి గణాంకాలతో ప్రతి రంగాన్ని గురించి చెప్పేదే ఈ సర్వే. దాంతోపాటు ప్రొజెక్షన్స్ కూడా కొన్ని చెప్తారు. బడ్జెట్ ప్రధానమైంది, బడ్జెట్ ప్రొజెక్షన్దే బడ్జెట్. ఇదేంటంటే గత ఇరవై మూడు ఇరవై నాలుగు సంబంధించి ప్రధానంగా ప్రపంచ ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంది, మన దేశ ఆర్థిక పరిస్థితి ఎట్లా ఉంది, ఎలా మనం పర్ఫామ్ చేశామనేది చెప్పేది. ఒక్కసారి ఇది గనక చూసేటట్టయితే అద్భుతంగా ఉంది నిజంగా చెప్పాలంటే. చాలా మొత్తం ప్రపంచం అంతా కూడా వెనకడుగు వేస్తున్నటువంటి టైంలో ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో భారత్ అంగలేస్తూ ముందుకెళ్ళింది. స్థూలంగా చెప్పాలంటే ఇదండి ఆర్థిక సర్వే చెప్పిన దాన్ని బట్టి. ఎందుకనంటే మీరు ఒక్కసారి చూడండి, పోయిన సంవత్సరం ఎనిమిది పాయింట్ రెండు పర్సెంట్ వృద్ధి రేటు వచ్చింది మనకి. మేజర్ ఎకానమీస్లో ఏ దేశం కూడా ఈ స్థాయికి రాలేదు. అన్నీ అసలు కునారిల్లుతూ తట్టుకొని సవాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి టైంలో అద్భుతమైన ప్రగతిని ఎనిమిది పాయింట్ రెండు సాధించినటువంటి దేశం ఏదైనా ఉందంటే అది భారత్. సరే, అఫ్ కోర్స్ వచ్చే ఈ ఈ ఆర్థిక సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదుకి ఆయన చెప్పింది ఆరు పాయింట్ ఐదు నుంచి ఏడు శాతం వస్తుందని చెప్పాడు. వాస్తవానికి ఐఎంఎఫ్, ఏడీబీ ఇవన్నీ కూడా ఏడు శాతం వస్తాయని చెప్పారు. ఈయన కొంచెం కన్జర్వేటివ్గా చెప్పారు. దానికి వివరణ కూడా ఇచ్చుకున్నాడు ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా. తర్వాత నేను ఎందుకంటే ఆయన ఇంకో మాట చెప్పాడు, ఈ సంవత్సరం కూడా మీ వృద్ధి రేటు మొత్తం కూడా జాతీయ ఉత్పత్తి మీదే ఆధారపడాలి, అవసరాల మీదే ఆధారపడాలి. ఎందుకంటే ప్రపంచం వృద్ధి రేటు తగ్గుతూ ఉంది. కొత్తగా వచ్చిన లెక్కలు మూడు పాయింట్ రెండు నుంచి మూడు పాయింట్ ఒకటికి తగ్గించారు. భారత్కి పెంచారు ఏడు శాతానికి, అది తగ్గించారు. సో కాబట్టి ప్రపంచవ్యాప్తంగా చాలా సవాళ్ళు ఉన్నాయి. కాబట్టి మీ దేశంలోనే దీన్ని పెంచుకోవాలి ఆర్థిక వ్యవస్థను అనేది కూడా ఆయన చెప్పడం జరిగింది, ఆర్థిక సలహాదారుడు. సో ఆయన చెప్పిన దాంట్లో కీలకమైన అంశాలు ఏంటంటే పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ చాలా కీలక పాత్ర పోషిస్తూ ఉంది. పర్టికులర్గా రెండోసారి మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత మౌలిక సౌకర్యాలకి ఎప్పుడూ లేని పద్ధతిలో చేశాడు. అక్కడ దాకా ఎందుకు, మొన్న ఇంటరం బడ్జెట్లో పదకొండు పాయింట్ ఒక్క లక్షల కోట్ల రూపాయలు మౌలిక సౌకర్యాలకు కేటాయించారు. అది వాళ్ళ గ్రోత్ని డ్రైవ్ చేస్తుంది. కాకపోతే దీంతో పాటు ప్రైవేట్ సెక్టర్ ఇన్వెస్ట్మెంట్ కూడా పెరగాల్సిన అవసరం ఉంది. దానికి ఆయన చెప్పింది ఏంటంటే పికప్ అవుతుంది, కొన్ని రంగాల్లో బాగా ఉంది, కొన్ని రంగాల్లో వెనకబడి ఉంది. మొత్తం మీద మాత్రం గ్రోత్ గ్రోత్ రేట్లోనుంది ప్రైవేట్ సెక్టర్. దానికి ఇంకొకటి కూడా ఆయన చెప్పేది ఏంటంటే ఈ సంవత్సరం ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక ఫలితాలు కంపెనీలన్నీ కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి, బ్యాంకులు అద్భుతంగా ఉన్నాయి. ఇవి కూడా వచ్చే సంవత్సరం ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ పెరగటానికి కూడా దోహదపడుతుంది అనేది కూడా ఆయన చెప్పడం జరిగింది. తర్వాత కొన్ని కొన్ని పారామీటర్స్, నాకు ఏంటంటే టైం లేదు కాబట్టి బుల్లెట్ పాయింట్స్ మీ ముందు ఉంచడానికి ప్రయత్నం చేస్తాను. వివరంగా ఎప్పుడైనా తీరిగ్గా మనం మాట్లాడుకుందాం. కరెంట్ అకౌంట్ డెఫిసిట్ పోయినసారి అంతకుముందు సంవత్సరం రెండు శాతం ఉన్నటువంటి కరెంట్ అకౌంట్ డెఫిసిట్ ఈసారి పాయింట్ పాయింట్ ఏడు శాతానికి కుదించబడింది. ఇది ఒక ప్రోగ్రెసివ్ ఆస్పెక్ట్, అందరూ హర్షించాల్సినటువంటిది. అట్లానే ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఎప్పుడూ లేదు, మనకు చాలా భయంటుగా ఉంది. పది నెలలకు సరిపోయేంత మన ఇంపోర్ట్స్ దిగుమతులు పది నెలల వరకు కవర్ అవుతుంది ఈ ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్. అద్భుతమైనటువంటిది. ఆల్మోస్ట్ మన విదేశాల్లో ఉన్నటువంటి అప్పు నైంటీ ఎయిట్ పర్సెంట్ కవరేజ్ అవుతుంది. ఫలితాలన్నీ అసలు వింటానికి చాలా ఇదిగా ఉన్నాయన్నమాట. అట్లానే విదేశాల నుంచి మనకు వచ్చేటువంటి రెమిటెన్సెస్ చూసుకుంటే పోయిన సంవత్సరం ఇరవై ఇరవై మూడు లెక్కల వరకు వచ్చినాయి, అవి నూట ఇరవై బిలియన్ డాలర్లు వచ్చినాయి, ప్రపంచంలోనే టాప్. ఎఫ్పిఐ ఇన్ఫ్లోస్ కూడా పాజిటివ్గా ఉన్నాయి. ఎక్స్పోర్ట్ పర్ఫార్మెన్స్ రోబస్ట్గా ఉంది, దాంట్లో ఇదేం లేదు. సర్వీస్ ఎక్స్పోర్ట్స్ ఒక్కటే మీరు చూసుకుంటే three forty one billion dollars వచ్చింది. సర్వీస్ ఎక్స్పోర్ట్స్, IT ఇవన్నీ ఉన్నాయి, సాఫ్ట్వేర్ ఎక్స్పోర్ట్స్ ఇవన్నీ కూడా కలుపుకొని. So e commerce exports, e commerce business చూసుకుంటే రెండు వేల ముప్పై కల్లా మూడు వందల యాభై బిలియన్ డాలర్లకు వెళ్ళబోతుంది. దేంట్లో చూసుకున్న బ్యాంక్స్ పర్ఫార్మెన్స్ అయితే అద్భుతం. ఏంటంటే లోయెస్ట్ ఎన్పిఎస్ ఉన్నాయి, క్రెడిట్ గ్రోత్ డబుల్ డిజిట్ గ్రోత్లోకి వెళ్ళింది. సో బ్యాంకులు అద్భుతంగా ఉన్నాయి, తర్వాత కంపెనీలు అర్ధ అద్భుతంగా ఉన్నాయి ఫలితాలు. తర్వాత విదేశాల నుంచి తీసుకున్నటువంటి అప్పు కూడా సస్టైనబుల్గా ఉంది. Eighteen point seven percent of G D P మిగతా ఏ దేశంతో పోల్చుకున్నా మనది చాలా చాలా బాగుంది మేజర్ ఎకానమీస్తో పోల్చుకున్నప్పుడు. సో కాబట్టి పారామీటర్స్ అన్నీ కూడా ఆయన చెప్పిందన్ని వినేటట్టయితే చాలా చాలా రోజీగా ఉంది మనకి.
మరి దీన్ని బట్టే రేపు బడ్జెట్ కూడా ఉంటుంది. సో కాబట్టి దాంతో మనం పరుగులెత్తున్నాం అనేది ఆయన చెప్పే పాయింట్. మొత్తం ప్రపంచ దేశాల అన్నిట్లో కూడా ఒక ఆణిముత్యంలాగా భారత్ ఆర్థిక వ్యవస్థ ఉందనేది ఆర్థిక సలహాదారు చెప్పింది. తర్వాత ముఖ్యమైన రెండు మూడు పాయింట్స్ మీకు చెప్తాను, చాలా ఇంపార్టెంట్ పాయింట్స్. అధిక ధరలు, ద్రవ్యోల్బణం, ధరలు ఎలా ఉంది పరిస్థితిని చూసుకున్నప్పుడు ఖచ్చితంగా ఇప్పటికి కూడా బెటర్గా ఉంది, ఇంకా తగ్గాల్సినటువంటి అవసరం ఉంది. కాకపోతే గత రెండు సంవత్సరాలతో పోల్చుకుంటూ తగ్గుతూ వస్తుంది. ఉదాహరణకి రిటైల్ ఇన్ఫ్లేషను నాలుగు పాయింట్ ఐదు చూపించారు, పోయినసారి అది ఇంకా చాలా ఎక్కువ ఉంది. సో ఈ ఈ ఈ సంవత్సరానికి నాలుగు పాయింట్ ఐదుకి పడిపోతుందని, పోయిన సంవత్సరం ఐదు పాయింట్ ఒకటికి వచ్చింది, ఈ సంవత్సరం నాలుగు పాయింట్ ఐదుకి పడిపోతుందని చెప్పి ఆ రిజర్వ్ బ్యాంక్ చెప్పింది, ఈయన కూడా అదే చెప్పాడు. అట్లానే కాక ఆందోళన కలిగించేది ఫుడ్ ఇన్ఫ్లేషన్, ఆహార ద్రవ్యోల్బణం. ఇది ఎందుకనంటే ఇవాళ ఇరవై ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం, ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో ఏడు పాయింట్ ఐదు శాతం ఉంది. ఇది కొంచెం అలార్మింగ్గా ఉంది. దానికి కారణం ఏంటంటే పోయిన సంవత్సరం వర్షాలు సరిగ్గా లేకపోవటం, అకాల వర్షాలు రావటం. సో దీంతో పాటు ఏంటంటే తను చెప్పే పాయింట్ ఏంటంటే ఆ ఎకనామిక్ అడ్వైజర్ చెప్పేది, ఇది టోటల్గా కూడా కేవలం వెదర్ వల్లనే కాదు, సప్లై చైన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి సంస్కరణలు కావాలి, స్టోరేజ్ ఫెసిలిటీస్ కావాలి, చాలా ఇటువంటి సంస్కరణలన్నీ చాలా రావాల్సినటువంటి అవసరం ఉందని కూడా చెప్పడం జరిగింది. మొత్తం మీద ఏంటంటే ఆశాజనకం ఏంటంటే వచ్చే సంవత్సరం ఈ ఆర్థిక సంవత్సరం మార్చి ఇరవై ఇరవై ఐదుకి అయిపోయే ఆర్థిక సంవత్సరానికి ఆర్బీఐ కూడా చెప్పింది నాలుగున్నర శాతానికి పడిపోతుందని చెప్పింది. ఆ ఆ తర్వాత సంవత్సరం ఇంకా పడిపోతుంది నాలుగు పాయింట్ ఒక శాతానికి అని కూడా చెప్పడం జరిగింది. సో అదొకటి శుభ పరిణామం. తర్వాత ఉద్యోగాల గురించి, నిరుద్యోగం, ఉద్యోగం, ఇది ప్రధానంగా ఇవాళ చర్చ జరుగుతుంది. ఏంటంటే జాబ్ క్రియేషన్ ఇది ఎలా ఉండబోతుంది, ఏంటి అసలు ఇవాళ పరిస్థితి ఏంటి? ఆయన చెప్పింది ఏంటంటే ఇవాళ ఎనభై లక్షలు కావాలంటండి ప్రతి సంవత్సరం భారత్లో కొత్త ఉద్యోగాల కల్పన. ఎనభై లక్షల ఉద్యోగాలు కల్పించగలిగినప్పుడే మనకి నిరుద్యోగం అనేది లేకుండా ఉంటుంది, కంట్రోల్ లెవెల్లో ఉంటుంది. అంటే చిన్న విషయం కాదు అది. ఎనభై లక్షల మందికి ప్రతి సంవత్సరం ఉద్యోగ కల్పన చెయ్యాలి. అందరూ అనుకుంటారు ప్రభుత్వ ప్రభుత్వ ఉద్యోగాలు చాలా తక్కువ అండి. ఆ ఉద్యోగ కల్పన అనేది ప్రైవేట్ రంగంలోనే ఎక్కువ జరగాలి ప్రధానంగా. సో దానికి అయితే లెక్కలైతే ఇచ్చారు, ఇరవై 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 రెండు ఇరవై మూడుకి మూడు పాయింట్ రెండు శాతమే నిరుద్యోగ రేటు ఉందని చెప్పి ప్రభుత్వ లెక్కలు చెప్పినాయి. కాకపోతే ఇది వివాదాస్పదమైనటువంటిది. కొంతమంది ఏమో దీని సిఎంఐఐ లెక్కలు వేరే ఉంటాయి, వీళ్ళ లెక్కలు వేరే ఉన్నాయి.
అయితే ప్రభుత్వం చెప్పే దాంట్లో ఒక పాయింట్ని కొట్టిపారేయలేము. ఈపీఎఫ్ఓలో మీకు ఏదైతే కొత్తగా ఉద్యోగాలకి కొత్త నంబర్ ఇచ్చి అలాట్ చేసి వాళ్ళు చేరతారో కంట్రిబ్యూటరీ పిఎఫ్ కోసం, అది డబుల్ అయింది. మరి ఉద్యోగాలు కల్పన లేకుండా దాంట్లో ఎవరు ఎన్రోల్ చేసుకోరు కదా. సో కాబట్టి అది టోటల్గా కొట్టిపారేయలేము. రెండోది, పోయిన సంవత్సరం గణాంకాల ప్రకారంగా గతంతో పోల్చినప్పుడు మహిళా ఉద్యోగాల సంఖ్య పెరిగింది, యువకుల ఉద్యోగ ఉద్యోగాల సంఖ్య పెరిగింది. అది కూడా మనం హర్షించాల్సినటువంటి విషయం. ఇక వ్యవసాయ రంగాన్ని గురించి చేసినట్టయితే ఒకటి పోయిన సంవత్సరంది ఒకటి పాయింట్ నాలుగు శాతం. ఇది మాత్రం ఆందోళన కలిగించేటువంటి విషయం, ప్రతి ఒక్కరికి ఆందోళన కలిగించేటువంటి విషయం. అయితే ఐదు సంవత్సరాల సగటు వచ్చేసరికి నాలుగు పాయింట్ ఒక్క శాతం ఉంది, ఓకే, అది బాగానే ఉంది. కానీ పోయిన సంవత్సరం మాత్రం ఆహార వ్యవసాయ వృద్ధి రేటు బాగా తక్కువ ఉంది. అదే టైంలో ఎల్ఈడి సెక్టర్లో లైవ్ స్టాక్ కానీ అట్లనే ఫిషరీస్ కానీ ఈ రెండింటిలో మాత్రం గ్రోత్ బాగుంది. తర్వాత నాన్ ఇన్స్టిట్యూషనల్ క్రెడిట్ అంటే బ్యాంకులు లేకపోతే ఇటువంటి వాటిలో అప్పులు తీసుకోకుండా బయట వడ్డీలకి తీసుకునేటువంటిది గణనీయంగానే తగ్గింది, దాదాపు ఇరవై శాతం అటు ఇటుగా ఉంది ఇప్పుడు. సో అది కూడా పోవాలి, ఎందుకంటే మొత్తం కూడా ఫార్మల్ ఎకానమీ కిందకి రావాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత ఈనామ్ ఈనాము ఈనాములో రిజిస్టర్ అయినటువంటి వాళ్ళు ప్రైస్ సెర్చ్ చేసుకోగలుగుతున్నారు. ఇక్కడ ఎంత ఉంది ధర, ఒక వాళ్ళ వాళ్ళ ఉత్పత్తి చేసిన దానికి ఇక్కడ ఎంత ఉంది, లేకపోతే చండీగఢ్లో ఎంత ఉంది, పాట్నాలో ఎంత ఉంది చూసుకొని అమ్ముకోగలుగుతున్నారు. So that is also very good positive thing. తర్వాత ఎఫ్పిఓస్ కూడా ఎనిమిది వేల నూట తొంభై నూట తొంభై ఐదు ఉంది, ఇంకా పెరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎఫ్పిఓస్ రైతు ఉత్పత్తి సంఘాలు ఏదైతే ఉన్నాయో ఇది మాత్రం చాలా రాబోయే రోజుల్లో ఇది గేమ్ చేంజర్ కాబోతా ఉంది. అట్లానే స్టోరేజ్ ఫెసిలిటీస్ ఇంప్రూవ్ చేయాలనేది అందరూ చెప్తుంది అటువంటిది. తర్వాత సంక్షేమ ఆర్థిక ఆర్థిక రంగాన్ని చూసేటట్టయితే పిఎం గరీబ్ కళ్యాణ్ యోజన ఎనభై ఒక్క కోట్ల మందికి ఉపయోగపడతా ఉంది. అట్లానే ఆయుష్మాన్ భారత్ ముప్పై నాలుగు పాయింట్ ముప్పై ఐదు కోట్ల మందికి కార్డులు ఇవ్వటం జరిగింది ఇప్పటి వరకు. అట్లనే జలజీవన్ మిషన్, ఈ రెండో మోడీ టూ ఓలో స్టార్ట్ చేసిన జలజీవన్ మిషన్ కూడా దాదాపుగా పదిహేను కోట్ల ఇళ్లకి ఇవాళ ట్యాప్ వాటర్ ఇవ్వటం జరిగింది. అంటే దాదాపు డెబ్బై ఆరు శాతం కవరేజ్ వచ్చింది. ఇది మొదలుపెట్టిన రోజు పదమూడు శాతమే, అది మర్చిపోవద్దు. సో టార్గెట్ కూడా ఈ సంవత్సరం చివరికల్లా వంద శాతం చేయాలనేది. అట్లనే ఇక పరిశ్రమ పారిశ్రామిక రంగం అయితే బ్రహ్మాండమైన పురోగతి, తొమ్మిది పాయింట్ ఐదు శాతం పెరిగింది.
అందుట్లో స్టీలు అసలు మనము ఒకనాడు ఇంపోర్ట్ చేసుకునేటువంటి దేశం ఇవాళ ఎక్స్పోర్ట్స్ చేస్తూ ఉంది స్టీలు. కోల్లో కూడా ఇంపోర్ట్స్ తగ్గించుకోగలిగాం. అట్లానే pharma industry almost fifty billion ఇండస్ట్రీగా మారింది. టెక్స్టైల్స్ అండ్ అపరెల్స్ మనం దాదాపుగా టాప్ ఫైవ్ దేశాల్లో ఎక్స్పోర్ట్ చేసే దాంట్లో ఒకటిగా ఉన్నాం, ఉత్పత్తిలో రెండోదిగా ఉన్నాం. ఎలక్ట్రానిక్స్ అద్భుతమైన ప్రగతి, అసలు ఇది దీంట్లో చెప్పలే, ఈ గత రెండు మూడు సంవత్సరాలను విపరీతమైన ప్రగతి ఎలక్ట్రానిక్స్లో రావటం, ఎక్స్పోర్ట్స్ కూడా చేస్తున్నాం చాలా అద్భుతంగా. ఎంఎస్ఎంఈలో కూడా అట్లానే ఉంది. తర్వాత పేటెంట్స్ చూసుకునేటట్టయితే పదిహేడు రెట్లు పెరిగింది. పేటెంట్స్ రిజిస్టర్ అయ్యి అప్రూవ్ అయినటువంటి పేటెంట్లు పదిహేడు రెట్లు పెరిగింది. లక్షకు పైగా పేట పేటెంట్లు ఇప్పుడు రిజిస్టర్ చేసుకోగలిగాం. ఈయన సర్వీసెస్ సెక్టర్ చూసుకునేటట్టయితే, ఎందుకంటే ఇదే వెన్నుముక భారత్కి, యాభై ఐదు శాతం దీంట్లోనే ఉంటారు జీడిపిలో. సో దీంట్లో ఏడు పాయింట్ ఆరు శాతం గ్రోత్ ఉంది. పిఎంఐ ఇది చాలా ఇంపార్టెంట్, పిఎంఐ యాభై శాతానికి పైగుంటే పాజిటివ్. ఇది దాదాపు ఇరవై ఇరవై ఒకటి ఆగస్టు నుంచి ఇప్పటి వరకు పాజిటివ్గానే ఉంది, ప్రస్తుతం అరవై శాతం పైన ఉంది. సో అద్భుతంగా ఉంది సర్వీస్ సెక్టర్. ఇహన మీరు రైల్వేస్ తీసుకోండి, ఏ ఏవియేషన్ తీసుకోండి, airports, G C Cs global capacity centers తీసుకోండి, టెక్ టెక్నాలజికల్ స్టార్టప్స్ తీసుకోండి, హైవేస్ తీసుకోండి, మెట్రోస్ తీసుకోండి. నేను టైం లేదు కాబట్టి వివరంగా చెప్పట్లేదు. అద్భుతమైన ప్రగతి పోయిన ఆర్థిక సంవత్సరంలో సాధించారు. ఒక్క ఎయిర్పోర్ట్స్ చూసుకుంటే ఇరవై ఒక్క ఎయిర్పోర్ట్స్ ఆపరేషనలైజ్ అయినండి ఒక్క ఆర్థిక సంవత్సరంలో. సో అది ఎప్పుడైనా ఉన్నప్పుడు నేను వివరంగా చెప్తా. క్లీన్ ఎనర్జీ వచ్చేసరికి ఇదొకటండి, ప్రపంచం మొత్తం మీద రోల్ మోడల్ కంట్రీగా ఏదైనా ఉందంటే భారత్ అయిపోతా ఉంది. ఇవాళ ఎన ఈ ఒక్క నాలుగైదు సంవత్సరాల్లో ఎనిమిది పాయింట్ ఐదు లక్షల కోట్లు ఇన్వెస్ట్ చేశారు. దీంట్లో నాలుగు నలభై ఐదు శాతం ఇవాళ ఎనర్జీలో రెన్యూవబుల్ ఎనర్జీ కింద మారింది. సో కాబట్టి ఇలా చెప్పుకుంటూ పోతే ఆర్థిక సర్వే చూసేటట్టయితే ప్రతి ఒక్కరికి కూడా ఆనందం పొంగిపోతాం మనందరికి కూడా. ఎందుకనంటే భారత భారత అభివృద్ధి అంటే అందరూ సంతోషించేవాళ్ళే. సో కాబట్టి మనం ఎప్పుడైతే చైనాతోటి వెనకబడిపోయి పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఎనభైలో సరళీకృత ఆర్థిక విధానాలు తీసుకోపోవటం వలన నష్టపోయినటువంటి రెండు దశాబ్దాలు త్వరితగతిన పూడ్చుకోవటానికి ఒక ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. దాంట్లో భాగమే పోయిన ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరం అనేది కూడా మనకు క్లియర్గా అర్థమైపోతూ ఉంది. మొత్తం మీద ఆర్థిక సర్వే చూసిన తర్వాత ఈ అద్భుత ఆ ప్రగతి ఇరవై మూడు ఇరవై నాలుగుకి మరి ఒక సోపానం లాగా ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ రాబోతుందా? కొన్ని గంటల్లోనే మనకు బడ్జెట్ రిలీజ్ కాబోతుంది. దానికి ఈ ఆర్థిక సర్వే ఫలితాలు మాత్రం మంచి మంచి ఉత్తేజాన్ని ఇచ్చాయి.
మనందరం కూడా సంతోషపడేటట్టు చేశాయి. చూద్దాం, బడ్జెట్ కోసం ఎదురు చూద్దాం. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.